ఫస్ట్ టైం కనుక ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ నొక్కురి, మీ ఫ్రెండ్స్కి వచ్చేసి ఏంటంటే షేర్ చేయండి. అయితే ఈ మధ్యకాలంలో వచ్చేసి ఏంటంటే సుప్రీంకోర్టు న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ నాగరత్న గారు ఏం చెప్పారు అని అంటే ఏంటంటే ఈ ఆర్టికల్ థర్టీ టూ అయితే ఏదైతే ఉంటుందో దాన్ని వచ్చేసి ఏం చేస్తారు అని అంటే అవసరమైన దానికంటే అనవసరమైనటువంటి పనులకు దీన్ని ఎక్కువగా యూజ్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి ఇలా చేయడం తప్పు అని చెప్పేసి ఆమె ఒక తీర్పులో ఏం చేసిందంటే వెలువరించడం అనేది కూడా జరిగింది. అసలు ఈ ఆర్టికల్ థర్టీ టూ అంటే ఏంది అని అంటే ఏంటంటే మనకు రాజ్యాంగంలో మూడో భాగంలో వచ్చేసి ఏంటంటే ట్వంటీ టూ నుంచి థర్టీ ఫైవ్ వరకు వచ్చేసి ఏంటంటే కొన్ని రకాల ఆర్టికల్స్ అనేవి ఉంటాయి. ఈ ఆర్టికల్ రైట్ అనేటువంటివి ఏంటంటే ఫండమెంటల్ రైట్స్కి సంబంధించిన అంటే వ్యక్తి యొక్క ప్రాథమిక హక్కులు అన్నట్టు. అయితే వీటిని ప్రొటెక్ట్ చేయడానికి ఈ హక్కులు అనేటువంటివి ఇక్కడ ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది. ఏదైనా ఒక సందర్భంలో ఈ హక్కులు క్యాన్సిల్ అయినప్పుడు మనం ఆర్టికల్ థర్టీ టూ ద్వారా డైరెక్ట్గా మనం సుప్రీంకోర్టుకు అనేది వెళ్ళవచ్చు. ఆ సుప్రీంకోర్టుకు వెళ్ళినప్పుడు సుప్రీంకోర్టు ఏం చేస్తుంది అంటే ఈ హక్కులను ప్రొటెక్ట్ చేయడానికి ఒక ఐదు రకాల రేట్లను అనేటువంటిది ఏం చేస్తుందంటే జారీ చేయడం జరుగుతుంది. సో ఇంకా వచ్చేసి ఏంటంటే మనం సుప్రీంకోర్టుకే వెళ్ళవచ్చు అంటే హైకోర్టు కూడా వెళ్ళవచ్చు. హైకోర్టుకు వచ్చేసి ఏంటంటే ఆర్టికల్ టూ ట్వంటీ సిక్స్ ద్వారా మనం హైకోర్టుకు అనేటువంటిది కూడా వెళ్ళవచ్చు. అయితే ఇక్కడ హైకోర్టుకు సుప్రీంకోర్టుకు తేడా ఏంటిది అని మనం గమనిస్తే ఏంటంటే ఈ సుప్రీంకోర్టు అయితే ఏదైతే ఉంటుందో ఈ ఫండమెంటల్ రైట్స్కి సంబంధించినటువంటి రిట్లను మాత్రమే జారీ చేస్తుంది. కానీ హైకోర్టు మాత్రం ఏం చేస్తుంది అని అంటే ఫండమెంటల్ రైట్స్ను ప్రొటెక్ట్ చేసే రిట్లతో పాటుగా ఒక వ్యక్తికి లేదా ఒక సంస్థకు ప్రొటెక్ట్ చేయడానికి కావాల్సినటువంటి రిట్లను కూడా జారీ చేస్తుంది. అంటే ఈ ఫండమెంటల్ రైట్స్ విషయంలో వచ్చేసి ఏంటంటే హైకోర్టుకే వచ్చేసి ఏంటంటే కొంచెం ఎక్కువ అధికారాలు ఉన్నట్టుగా మనకు కనిపించడం జరుగుతుంది. అయితే మరి చూద్దాం, ఇప్పుడు సుప్రీంకోర్టు వచ్చేసి ఏంటంటే ఐదు రకాల రిట్లను జారీ చేస్తుందని చెప్పినాం కదా. అందులో వచ్చేసి ఏంటంటే ఫస్ట్ వన్ వచ్చేసి ఏంటంటే హెబియస్ కార్పస్. హెబియస్ కార్పస్ అంటే ఏం లేదు, ఆర్టికల్ ట్వంటీ ఫోర్ ప్రకారం ఒక వ్యక్తిని అకారణంగా పోలీసులు కనుక అరెస్ట్ చేసి అతనికి సంబంధించినటువంటి సమాచారం ఆ కుటుంబ సభ్యులకు చెప్పలేదని అనుకో, వెంటనే దీనికి సంబంధించి ఆ ఫ్యామిలీకి సంబంధించినటువంటి వ్యక్తులు వచ్చేసి ఏంటంటే హెబియస్ కార్పస్ ద్వారా వచ్చేసి ఏంటంటే కోర్టులో ఒక రిట్ అనేటువంటి జారీ చేసి దాని ప్రకారం వచ్చేసి ఏంటంటే సంబంధిత పోలీస్ స్టేషన్లో ఆ వ్యక్తికి సంబంధించినటువంటి సమాచారం తెలపవలసిందిగా వచ్చేసి ఏంటంటే ఒక కోర్టు ద్వారా మనకు ఒక ఆర్డర్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. సో దీని ప్రకారం వచ్చేసి ఏంటంటే ఆ వ్యక్తికి సంబంధించిన సమాచారం దాదాపుగా వచ్చేసి ఏంటంటే ఇరవై నాలుగు గంటల లోపల చెప్పాలి. సేమ్ టైం ఇరవై నాలుగు గంటల లోపల అతని కోర్టులో సబ్మిట్ చేయాల్సినటువంటి అవసరం అనేది ఉంటుంది ఉంటుంది. సో దీనికి సంబంధించి మీరు జై భీమ్ సినిమా చూస్తే ఏంటంటే మనకు క్లియర్ షార్ట్ కట్లో మనకు చూపించడం అనేది కూడా జరుగుతుంది అన్నట్టు. అంటే హేబియస్ కార్పస్ అనేది ఎంత పవర్ఫుల్ అనేటువంటిది ఏంటంటే మనకు దీని ద్వారా తెలుస్తుంది అన్నట్టు. సెకండ్ వన్ వచ్చేసి ఏంటంటే మాండమస్. ఈ మాండమస్ అంటే ఏం లేదు, ఎంఆర్ఓ కానీ తర్వాత ఎస్ఐ కానీ, అంటే మీరు ఏదైనా ఒక పని ఉంది, ఆ పని ప్రకారం వచ్చేసి ఏంటంటే మీరు మండల ఆఫీస్కి వెళ్ళారు అనుకో, ఆ మండల ఆఫీస్లో ఎంఆర్ఓ వచ్చేసి ఏంటంటే మీ భూమికి సంబంధించిన రికార్డులలో కానీ పత్రాలు ఇవ్వకపోవడం కానీ ఏదైనా మిమ్మల్ని ఇబ్బంది పెడితే మీరు వెంటనే వచ్చేసి ఏంటంటే కోర్టు ద్వారా మాండమస్ రిట్ అనేటువంటి జారీ చేసి ఆ ఎంఆర్ఓను వచ్చేసి ఏంటంటే దీన్ని అడిగేటువంటి హక్కు అనేటువంటిది మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. లేదా ఇంకా మీరు ఏదైనా పోలీస్ స్టేషన్కి వెళ్ళినా, మీరు ఏదైనా ఒక కంప్లైంట్ ఇచ్చినా ఆ సంబంధిత అధికారులు పోలీస్ స్టేషన్ ఎస్ఐ కానీ సిఐ కానీ ఒకవేళ ఎఫ్ఐఆర్ కనుక చేయలేదని అనుకో, దీని ప్రకారం వాళ్ళు ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ చేసేటువంటిది రైట్ అనేటువంటిది కోర్టు ద్వారా ఏం చేస్తారంటే ఒక ఆర్డర్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మూడవది ఏంటిది అని అంటే ఏంటంటే సెర్షియోరారి. సెర్షియోరారి అంటే కూడా ఏం లేదు. సో మనం వచ్చేసి చెప్పినాం కదా, ఇండియాలో వచ్చేసి ఏంటంటే పెద్ద కోర్టు ఏదంటే సుప్రీంకోర్టు, చిన్నది ఏదనంటే హైకోర్టు, తర్వాత ఇంకా వీటికంటే కింద కోర్టులు కూడా ఉంటాయి. అవే డిస్టిక్ కోర్టులు కానీ మున్సిపల్ కోర్టులు కానీ, తర్వాత ఇంకా సెషన్ కోర్ట్స్ అని చాలా రకాలు ఉంటాయి. అయితే ఈ హైకోర్టు కాకుండా సుప్రీంకోర్టు కాకుండా కింద ఉన్నటువంటి కోర్టులు అయితే ఏవైతే ఉంటాయో ఒక వ్యక్తికి వచ్చేసి ఏంటంటే అకారణంగా ఏదైనా ఒక పెద్ద శిక్ష వేసిందనుకో, అంటే దాని పరిధికి కాకుండా పరిధి దాటి కనుక శిక్ష వేస్తే అతను వచ్చేసి ఏం ఏం చేయొచ్చు అని అంటే హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ వెళ్ళి ఈ సెర్షియోరారి ద్వారా వచ్చేసి ఏం చేస్తారని అంటే ఒక రిట్ అనేటువంటి జారీ చేస్తారన్నట్టు. అంటే మీ పరిధి దాటి ఎందుకు మీరు అంత పెద్ద శిక్ష వేశారు అని చెప్పేసి హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ ప్రశ్నించేటువంటి అధికారం అనేటువంటిది ఈ రిట్ ద్వారా వచ్చేసి ఏం చేస్తుంది అని అంటే అందించడం అనేది కూడా జరుగుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటంటే ప్రొహిబిషన్. ఈ ప్రొహిబిషన్ అంటే ఏం లేదు. సో ముందు మనం చెప్పినాం కదా సెర్షియోరారికి సంబంధించి తీర్పిస్తే ఇక్కడ వచ్చేసి ఏంటంటే కేసు విచారణ. ఈ కేసు విచారణ చాలా ఎక్కువ రోజులు చేసిన తర్వాత పరిధి దాటి ఎక్కువగా వచ్చేసి ఏంటంటే పోస్ట్ పోన్ చేసుకుంటూ పోయినా కానీ ఇతను ప వ్యక్తి వచ్చేసి ఏం చేయొచ్చు అని అంటే ఏంటంటే సదరు వ్యక్తి వచ్చేసి హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ వెళ్ళి తర్వాత అతను వచ్చేసి ఏం చేయొచ్చు అంటే ఒక రిట్ అనేటువంటిది జారీ చేసి దాని ద్వారా వచ్చేసి ఏంటంటే ఇక్కడ సబ్మిట్ అనేటువంటిది కూడా చేయొచ్చు. అంటే ఈ కోర్టులు అయితే ఏవైతే ఉంటాయో హైకోర్టు కాకుండా సుప్రీంకోర్టు కాకుండా కింద కోర్టులు వచ్చేసి వాటి పరిధిలోపే పనిచేయాలని చెప్పేసి ఏం చేస్తుంది అంటే ఈ రిట్ అనేటువంటిది ఏం చేస్తుంది అంటే పనిచేయడం అనేది కూడా జరుగుతుంది అన్నట్టు. చివరిది కోరెంటో. కోరెంటో అంటే ఏం లేదు, ఇది ఏం చేస్తుందంటే అధికారం ఇస్తుంది. ఇది ఎక్కువగా గవర్నమెంట్ ఉద్యోగాల్లో అభ్యర్థులు కనుక ఎగ్జామ్లు కనుక రాస్తారు కదా, అభ్యర్థులు ఎగ్జామ్ రాసినప్పుడు ఒక అర్హ అర్హత ఉన్నటువంటి వ్యక్తి కాకుండా అర్హత లేనటువంటి వ్యక్తి కనుక జాబ్ వస్తే అర్హత ఉన్నటువంటి వ్యక్తి ఏం చేస్తాడు అని అంటే ఏంటంటే కోర్టుకు వెళ్ళి సో అతను వచ్చేసి ఏం చేస్తాడు అని అంటే దీని ప్రకారం వచ్చేసి ఏంటంటే రిట్ అనేటువంటి జారీ చేసే అవకాశం ఉంటుంది అన్నట్టు. అంటే సపోజ్ వచ్చేసి ఏంటంటే ఒక ఎగ్జామ్ రాసినప్పుడు వంద మార్కులకు గాను తొంభై మార్కులు వచ్చినటువంటి వ్యక్తి ఉంటాడు, తర్వాత ఎనభై ఎనిమిది మార్కులు వచ్చిన వ్యక్తి ఉంటాడు కదా. ఆ తొంభై మార్కుల వ్యక్తికి కాకుండా ఎనభై ఎనిమిది మార్కుల వ్యక్తికి కనుక ఉద్యోగం వస్తే ఆ తొంభై మార్కులు వచ్చినటువంటి వ్యక్తి కోర్టుకు వెళ్ళి సో ఈ రిట్ అనేటువంటిది జారీ చేయొచ్చు అన్నట్టు. మళ్ళీ అతను ఏం చేస్తారు అని అంటే ఏంటంటే అతనికి సంబంధించినటువంటిది అంటే ఎనభై ఎనిమిదికి మార్కులు వచ్చినటువంటి వ్యక్తికి సంబంధించిన పూర్తి వివరాలు అనేటువంటి సేకరిస్తారు. అతని బోనోఫైడ్స్ కానీ అతనికి ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ కానీ అన్నీ చెక్ చేసి ఒకవేళ అందులో ఏదైనా తప్పుగా ఉంటే అతని జాబ్ అనేది తీసివేయడం జరుగుతుంది. అర్హత ఉన్నటువంటి వ్యక్తికి ఏం చేస్తారంటే జాబ్ ఇస్తారు అన్నట్టు. సో కాబట్టి ఈ ఐదు రకాల రిట్లు అనేటువంటివి చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అందుకే ఈ ఆర్టికల్ థర్టీ టూ అనేటువంటిది ఏంటంటే చాలా ఇంపార్టెంట్. అందుకే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏం చెప్పిండు అని అంటే ఇది వచ్చేసి ఏంటంటే హార్ట్ అండ్ సోల్గా దీన్ని వర్ణించడం అనేది కూడా జరిగింది. అందుకే నాగరత్న మేడం గారు ఏం చెప్పిండు అని అంటే ఏంటంటే అవసరమైన వాటికి ఈ ఆర్టికల్ థర్టీ టూను వాడాలి తప్ప అనవసరమైన వాటికి వాడకూడదని చెప్పేసి ఆవిడ చెప్పడం అనేది కూడా జరుగుతుంది. సో ఇంకో విశేషం ఏంది అని అంటే ఏంటంటే ఈ జస్టిస్ నాగరత్న గారు వచ్చేసి ఏంటంటే ఈ టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో వచ్చేసి ఏంటంటే ఫస్ట్ సుప్రీంకోర్టు మహిళా ప్రధాన న్యాయమూర్తిగా ఎన్నిక కావడం అనేది కూడా జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది చాలా మంచి సమాచారం ఉన్నటువంటి వీడియో. ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి వచ్చేసి ఈ వీడియో షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.